Sree TV ప్రేక్షకులకు నమస్కారం. కె.వి పల్లి ప్రత్యేక వార్తలు. కె.వి పల్లి మండలం గర్నిమిట్ట గ్రామంలో దళితులు కట్టుకుంటున్న ఇళ్లు కూల్చడం చాలా అన్యాయమని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి TL వెంకటేష్ అన్నారు. అవి అక్రమంగా నిర్మిస్తున్నట్లయితే వారికి నిజంగానే ఇల్లు లేకపోతే పునరావాసం కింద పక్కా ఇళ్ళు నిర్మించాలని వారు డిమాండ్ చేశారు. అంతేకాని వారిని అవమానించే విధంగా ప్రవర్తించకూడదని అధికారులకు హితవు పలికారు. అదేవిధంగా మండలంలో అగ్రవర్ణాలు, డబ్బున్న బలిసిన వాళ్ళు యథేచ్ఛగా ప్రభుత్వ భూములైన కుంట, బండ, చెరువు భూములు, రోడ్డుకు సంబంధించిన భూములు ఆక్రమించుకొని ఒక పక్క బిల్డింగులు కడుతుంటే మరోపక్క ప్రహరీ కంచె వేసుకొని అనుభవిస్తున్న వారి మీద చర్యలు తీసుకోండి మహాప్రభో అని వేడుకున్నా కూడా ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు అని సమాధానం చెప్పాలన్నారు. వీటిపైన సమగ్ర విచారణ జరిపించాలని, నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేకూరాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.